నమస్తే, YM6 news కి స్వాగతం.
Cantonment నియోజకవర్గంలో సమస్యలు తీరాలంటే తక్షణమే బోర్డు ఎన్నికలు నిర్వహించాలని లేదా జీహెచ్ఎంసీలో విలీనం చేయాలని కంటోన్మెంట్ శాసనసభ్యుడు శ్రీ గణేష్ అన్నారు. కంటోన్మెంట్ బోర్డు కార్యాలయంలో బ్రిగేడియర్ నంజుండేశ్వర్ అధ్యక్షతన జరిగిన బోర్డు మీటింగ్కు board CEO Madhukar, MP Etela Rajender, MLA Shri Ganesh, board nominated member Banuka Narmada మల్లికార్జున్లు హాజరయ్యారు. గంటన్నర పాటు బోర్డు మీటింగ్ రసాభాసగా కొనసాగింది. రోడ్లు, నీటి వసతి, షవరేజ్ పైప్ లైన్, ఎలక్ట్రిసిటీ లాంటి మౌలిక వసతుల కల్పనకు బోర్డుదే బాధ్యత అని స్పష్టం చేశారు. ఈటల రాజేందర్ మాట్లాడుతూ తిరుమలగిరిలోని గాంధీ కమ్యూనిటీ హాల్ను డంపింగ్ యార్డుగా మార్చారని, తక్షణమే మల్టీపర్పస్ ఫంక్షన్ హాల్గా ఏర్పాటు గురించి బిల్డింగ్ పర్మిషన్స్ నియోజకవర్గ అభివృద్ధి కోసం చర్చించామని పేర్కొన్నారు. శ్రీ గణేష్ మాట్లాడుతూ వేసవికాలం నేపథ్యంలో నీటి సరఫరా బోర్డు పరిధిలో బోరులకు కరెంటు కలెక్షన్, సర్వీస్ ఛార్జీలు, కంటోన్మెంట్ పరిధిలో చేపడుతున్న పలు అక్రమ కట్టడాల విషయంలో చర్యలు తీసుకోవాలని, బోర్డు రిజల్యూషన్లో ఏకపక్షంగా కాకుండా ప్రజాప్రతినిధులు MP, MLA కు ఓటు హక్కు కల్పించాలని డిమాండ్ చేశారు. Board nominated member Banuka Narmada Mallikarjun మాట్లాడుతూ 2008-14 సంవత్సరంలో బిల్డింగ్ బైలాస్ గురించి ఢిల్లీలో ఎన్నో విధి పత్రాలు ఇచ్చామని, ఈ రోజు బోర్డు మీటింగ్లో బిల్డింగ్ బైలాస్ గురించి చర్చించడం సంతోషకరమని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం టీపీటీ నిధులు ఇస్తే నియోజకవర్గం ఇంకా అభివృద్ధి చేయవచ్చు అని పేర్కొన్నారు. కేంద్రం నుండి వీటిలో రాజేందర్ సహకారంతో నిధులు తీసుకువచ్చి నియోజకవర్గాన్ని అభివృద్ధి కోసం కృషి చేస్తామని ఆమె తెలిపారు.
జిహెచ్ఎంసీ పరిధిలోనే పార్కులతో కాంక్రీట్ జంగల్ కాకుండా ఒక మంచి సుందరమైన ప్రాంతంగా ఉండే. ఈ మధ్య కాలంలో లాల్ బజార్ అక్కడ గాంధీ ఆడిటోరియం ఉంటుంది, గరీబోళ్ళు పెళ్లి చేసుకునే అడ్డా అది. దాన్ని డంప్ యార్డ్గా మార్చింది తీర్మానం చేసి తక్షణమే ఆ డంప్ యార్డ్ని ఎత్తేయించి దాన్ని మళ్ళీ ఒక సుందరమైనటువంటి పార్కుగా గరీబోళ్ళు పెళ్లి చేసుకునే కమ్యూనిటీ హాల్గా తీర్చిదిద్దడానికి నేను ప్రయత్నం చేస్తా అని చెప్పి మాటిచ్చిన. ఆ ఉన్న డంప్ యార్డ్ని ఇతర జాగ షిఫ్ట్ చేసే ప్రయత్నం చేస్తాను, నెంబర్ 1. నెంబర్ 2, ఇక్కడ ఇల్లు కట్టుకోవడానికి పర్మిషన్ రావాలంటే అనేక రకాల ఆంక్షలు ఉండే. మారిన పరిస్థితులకు అనుగుణంగా కేంద్ర ప్రభుత్వమే రక్షణ మంత్రిత్వ శాఖనే ఇవాళ కొన్ని చేంజెస్ తీసుకొస్తా ఉంది. ఇల్లీగల్గా కట్టుకున్నారని కూలగొట్టుడు, లంచాలు తీసుకుడు, వేదన గురి చేస్తూ కాకుండా గతంలో ఇంతకుముందు ఒక సెల్లార్ ఉంటే 2 సెల్లార్ల వరకు కూడా పర్మిషన్ ఇద్దామని, ఇంతకుముందు 1.5 FSL నుంచి 2 కానీ 2.5 FSL వరకు కూడా ఇద్దామని, ఇంతకుముందు గ్రౌండ్ +2 ఉంటే గ్రౌండ్ +3 వరకు కూడా ఇద్దామనేటువంటి ఆలోచన. ఎందుకంటే ఇక్కడ జాగలున్న వాళ్ళు కొంత పెద్ద కట్టుకోవాలంటే అనేక రకాల ఆంక్షలు ఉన్నాయి. ఇల్లీగల్ కట్టుకుంటేనేమో లంచాలు ఇవ్వాల్సి వస్తుంది. కాబట్టి దాన్ని కేంద్ర ప్రభుత్వమే మారిన పరిస్థితులకు అనుగుణంగా మీరు తీర్మానం చేసి పంపండి అని చెప్పింది. కాబట్టి దాన్ని ఎంత మ్యాక్సిమం లెవెల్లో ప్రజలకు ఉపయోగం ఉంటుందో అంత లెవెల్ వరకు పంపమని చెప్పినాం. అంటే ఇక్కడ 516 బోర్లు ఏ బస్తీకి ఆ బస్తీ, ఏ కాలనీకి ఆ కాలనీ మోటార్లు పెట్టుకొని నడుపుకుంటారు నీళ్లు. అంటే ఎంత నీళ్ళు అయితే అవసరం ఉందో అంత నీళ్లు రావట్లే కాబట్టి ప్రజలకు ఇతరత్ర కార్యక్రమాల కోసం ఈ మోటార్లు వాడుకునేటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ ఎండాకాలం అయితే అవసరమైన కంటోన్మెంటే కరెంటు బిల్లులు కట్టి, గతంలో రాష్ట్ర ప్రభుత్వమైనా లేదా కంటోన్మెంట్ అయినా ప్రభుత్వ పరంగా నడిచేటువంటి బోర్లన్నీ కూడా బిల్లులు కట్టకపోతుండే. కానీ ఇప్పుడు గ్రామాలలో కూడా కట్టే పరిస్థితి వచ్చింది, ఇక్కడ కూడా కట్టే పరిస్థితి వచ్చింది. డిస్కామ్లు అంతా దివాళ తీస్తూ ఉంది. కాబట్టి అవసరమైతే మనమే కరెంటు బిల్లులు కట్టి ఆ బోర్లన్నీ కూడా నడిపి నీళ్ల సమస్య లేకుండా ఎండాకాలం చూడాలని చెప్పి కూడా మేము చెప్పడం జరిగింది. మొన్న రక్షణ శాఖ మంత్రి గారిని కలిసినాం. ఇక్కడ సఫాయి కర్మచారులు, మోడీ గారేమో దేశంలో సఫాయి కర్మచారులు వాళ్ళ బతుకులు పణంగా పెట్టి వాళ్ళ ప్రజల ఆరోగ్యాన్ని కాపాడుతున్నారని, కరోనా కష్టకాలంలో హెల్త్ వర్కర్స్ ఉన్న వాళ్ళు వాళ్ళ ప్రాణాలు పణంగా పెట్టి వాళ్ళు కాపాడిందని చెప్పి వాళ్ళ కాళ్ళు కడిగింది. అలాంటి సఫాయి కార్మికులు చనిపోతే కంపాషనేట్ అపాయింట్మెంట్స్కు 5% ఏ సీలింగ్ అయితే ఉండదు, వన్ టైం ఆ సీలింగ్ ఎత్తేయాలి. ఎంతమంది అయితే కంపాషనేట్ పోస్టుల కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి నేను ప్రతిపాదన పెట్టినా 99% వాటి ఆ పేదలకి రూపాయి ఖర్చు లేకుండా ఆ కంపాషనేట్ పోస్టులు ఇప్పించే ప్రయత్నం చేస్తా అని చెప్పి ఇవాళ తెలియజేస్తా ఉన్నాం.
చెప్పాను, వారు మాట్లాడితే నినాదాలే కానీ అభివృద్ధి కాదు. అభివృద్ధి జరగాలంటే బోర్డు ఎలక్షన్ రావాలి. సర్వీస్ ఛార్జెస్ కూడా నేను వచ్చిన 10 నెలల్లో ప్రతిసారి అడిగితే వారు సర్వీస్ ఛార్జ్ ఎంత రావాలని, ఎందుకంటే ఈ ఆఫీస్ బీజేపీకి పనిచేస్తున్న విధంగా వ్యవహారం ఉంది. వారు ఎప్పుడు చూసినా డ్యూ ఉంది డ్యూ ఉంది అన్నాడు, కానీ ఎంత డ్యూ ఉందని ఇంతవరకు చెప్పలే. ఈరోజు ఆ డ్యూని కూడా బోర్డు మీటింగ్లో రిజల్యూషన్ పాస్ చేసి ఎంత డ్యూ ఉందని చెప్తే దాని గురించి నేను కోర్టు కన్నా వెళ్ళి పోరాటం చేసి సర్వీస్ ఛార్జెస్ తీసుకొస్తా అని చెప్పడం జరిగింది. ఎందుకంటే మాటి మాటికి చాలామంది వచ్చి బోర్డులో సిఓ గారిని కలిస్తే బోర్డులో నిధులు లేవు నిధులు లేవు అంటారు. నిధులు లేని బోర్డు ఎందుకు మనకి?
ఐదర్ రెవెన్యూ అన్న పెంచుకోవాలి, లేకుంటే సెంట్రల్ గవర్నమెంట్ అధీనంలో ఉన్నది సెంట్రల్ నుంచి డబ్బులన్నా తీసుకురావాలి. సెంట్రల్ నుంచి డబ్బులు లేవు, ఇక్కడ నిధులు లేదంటే ప్రజా సమస్య ఏమవుతుంది, ప్రజల పరిస్థితి ఏమవుతుంది అని ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా కంటోన్మెంట్ ప్రజల మీద ఉన్నది. కాబట్టి మీరు ఆలోచించండి. వీళ్ళు అటెన్షన్ డైవర్షన్ చేసి ఇమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తున్నారు కానీ డెవలప్మెంట్ గురించి వీళ్ళ ఎలాంటి ఆలోచన లేదు. మీరు ఎక్కడ చూసుకున్న రాష్ట్ర వ్యాప్తంగా ఎనీ మున్సిపల్ బాడీకి గవర్నమెంట్ నుంచి ఒక షేర్ వస్తుంది డెవలప్మెంట్ ఆఫ్ ఆ ఏరియాకి. ఇక్కడ మన బోర్డుకి సెంట్రల్ నుంచి ఒక రూపాయి నిధులు లేదు. ఉట్టి రెవెన్యూ తీసుకోవాలి, వాళ్ళ జీతాలు ఇచ్చుకోవాలి, ఎక్స్పెండిచర్ చేయాలంటే వందల సంవత్సరాలు అయినా కూడా ఇక్కడున్న పరిస్థితుల్లో మార్పు రాదు. కాబట్టి ఈ మార్పులంతా రావాలంటే ఐదర్ ఇది మెర్జన కావాలి, లేకుంటే సెంట్రల్ నుంచి ఒక స్పెషల్ నిధులన్న తీసుకొచ్చి ఇస్తేనే ఈ డెవలప్మెంట్ అవుతుంది. మళ్ళీ ముఖ్యంగా ఇంతకుముందు కూడా అడిగాను, మీరు ఎలక్ట్రిసిటీ కనెక్షన్ ఏమంటే మేము వాళ్ళకు జిహెచ్ఎంసీ వాళ్ళకు లెటర్ రాసినాం, కలెక్టర్కి రాసినాం అంటే ఎండాకాలంలో నీటి అవసరం ఎంత ఉందని అందరికీ తెలుసు. ఆ నీటి అవసరాల సమయంలో ఈ లెటర్ రాయడం కాదు, ప్రజలకు నీళ్ళు ఇవ్వమని కూడా కోరడం జరిగింది. మరీ ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, కంటోన్మెంట్ ప్రజల ఆశీర్వాదంతో MLA అయిన తర్వాత కంటోన్మెంట్ ప్రజలు ఎవరైతే డిఫెన్స్ ల్యాండ్లో, ఎవరైతే ఏవియేషన్ ల్యాండ్స్లో ఉన్నారో వారి సమస్యలు అసెంబ్లీలో ప్రస్తావించడం జరిగింది. ప్రస్తావించిన దాంట్లో నేను MLA కానప్పటి నుంచి ఇదే Cantonment_Board CEO గారికి ఎన్నోసార్లు కలిసి సాయిబాబా.
ఈరోజు బోర్డ్ మీటింగ్లో ఇప్పుడు బైలాస్ కోసం వచ్చింది. చాలా సంతోషకరమైన విషయం. గతంలో మేము ఉన్నప్పుడు కూడా మేము 8 నుండి 14 వరకు ఉన్నాం. ఎన్నోసార్లు బిల్డింగ్ బైలాస్ కోసం మేము అక్కడ పెట్టడం జరిగింది. ఢిల్లీలో మా మెమరండాలు ఎన్నోసార్లు ఇవ్వడం జరిగింది. కానీ ఇన్ని రోజుల తర్వాత అది బిల్డింగ్ బైలాస్ది కొన్ని ఆంక్షలు అంటే కొద్ది గొప్పగా కొంచెం తేడాతో జిహెచ్ఎంసీకి దగ్గరలోనే ఉన్నాయి మన బిల్డింగ్ బైలాస్లో అన్ని అంశాలు. కాబట్టి చాలా హ్యాపీ. ప్రజలు కూడా రేపు అనాథరైజ్ కన్స్ట్రక్షన్ కట్టకుండా ఇది మంచిగా ఉంటుందని నేను చెప్తున్నాను. ఇది ఇట్లనే పోయి మళ్ళీ ఢిల్లీలో ఆమోదం తెలుపుకొని వచ్చి ఇది అమలు అయిపోతే హ్యాపీ. అమలు కావాలని మేము ఆలోచిస్తున్నాం. అమలు అవుతుంది ఈసారి అని గ్యారంటీగా అనిపిస్తుంది. చెప్పిన మాట్లాడినాం కదా, ఇప్పుడు నేను వాటర్ వర్క్స్ డిపార్ట్మెంట్తో నేను మీటింగ్ పెడతాను మళ్ళీ స్పెషల్గా పెట్టి. నేను మీటర్ల మీదనే కదా మీరు చెప్పేది కరెంటు బోర్డులది ఆ లెక్కకు వస్తే స్టేట్ గవర్నమెంట్ కూడా మన టీపీటీ ఇవ్వాలి. ఇప్పుడు 90 కోట్లు బకాయి ఉంది, అవి వస్తే కూడా మనకు వెళ్తుంది. ఇప్పుడు ఇది సెంటర్ ఫండ్ అన్నట్టే, సెంటర్కి వెళ్ళి అక్కడికి వెళ్ళి వస్తుంది సరే, కానీ ఇది ఉన్నది మాత్రం సెంటర్దే కదా, కంటోన్మెంట్ అనేది సెంటర్. ఇప్పుడు మనకు స్టేట్ గవర్నమెంట్కి ఎట్లా ప్రజల నుండి వెళ్ళేది మళ్ళీ ప్రజలకు మనం ఇచ్చేటట్టే సేమ్ సెంటర్ కూడా సేమ్ అంతే. అక్కడ మేము డిఫెన్స్కి వెళ్ళి నిధులు తెస్తాము, మా MP గారు కూడా తెస్తామన్నారు. ఫస్ట్ టీపీటీది వాళ్ళు ఇవ్వాలి, ఇస్తే ఫస్ట్ అభివృద్ధి అవుతుంది. మనకు వచ్చే కంటోన్మెంట్ దాన్ని వాళ్ళ దాంట్లో వేసుకొని మనకి ఇవ్వడానికి అడుక్కున్నట్టు చేయడం అది కరెక్ట్ కాదని నేను చెప్తున్నాను. అది ఇస్తే కూడా డెవలప్మెంట్ అవుతుంది. దానిలాగానే మేము కూడా సెంట్రల్ గవర్నమెంట్ కూడా తెస్తాము నిధులు, డెవలప్మెంట్ చేస్తాము. ఆల్రెడీ వస్తున్నాయి, కొంచెం అమౌంట్ వచ్చింది మొన్ననే.
బోర్డు సీఓని చేతులు ఎత్తేసాడు కరెంటు బిల్లుల పైన. మీరు ఏ విధంగా చేస్తారనుకుంటారు? మీరు ఏ విధంగా ప్రజలకు న్యాయం జరుగుతుంది అనుకుంటున్నారు?
అంటే బోర్లు ఇప్పుడు వాళ్ళు కూడా చెప్పింది కదా, 50 లక్షలు
నెలకి
నెలకి అవంతా కడుతున్నారు కదా ఆల్రెడీ. అవన్నీ ఇప్పుడు మాకున్న ఫండ్స్ తక్కువ, ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్ అన్నట్టు మేము, కానీ ఇది ఎంత ఇప్పుడు ఇది అది చెప్పను నేను మా వాటర్ వర్క్ డిపార్ట్మెంట్తో.
మేడం, చివరిగా ఇప్పుడు మీ
ఈ బోర్ల విషయము
మీ ఎంపీకి 5 కోట్ల నిధులు వస్తాయి.
అవును,
5 కోట్ల నిధుల్లో మీకు కంటోన్మెంట్ కి మీరు ఏ మాత్రం అడుగుతారు MP గారు?
మాకు 1 కోటి రూపాయలు అడుగుతాం. ఇక అంతకు ఎక్కువ 7 కాన్స్టిట్యున్సీలు కాబట్టి 7 కాన్స్టిట్యున్సీలు సమానం కాకుండా మా కంటోన్మెంట్ బోర్డుకి ఒక 1 క్రోడ్ అన్నా ఖచ్చితంగా ఇవ్వాలి, 1 క్రోడ్ పైన ఖచ్చితంగా ఇవ్వాలని మేము మా MP గారికి ఆల్రెడీ అడగడం జరిగింది. అతని నిధులు కూడా మాకు రాబోతున్నాయి.
బోర్ల విషయంలో ఒకటి క్లారిటీ చేయండి.
చెప్పండి.
20 ఏళ్ళ నుంచి బోర్లు పార్లమెంట్ MLA MP ఉన్నారు.
అవును, వాళ్ళే ఇస్తున్నారు.
అజయ్ కుమార్ గారు ఉన్నప్పటి నుంచి వెళ్ళి కంటోన్మెంట్ బేర్ చేస్తుంది. ఫస్ట్ మీరు బోర్డు మెంబర్ చేస్తున్నారు, వాళ్ళే బేర్.
అవును, ఉన్నారు. అవును,
ఇప్పుడు ఆఫీసర్స్ ఎందుకు పని చేస్తున్నారు, పబ్లిక్ ఎందుకు ఫ్రీ ఫ్రీ అంటున్నారు?
దానికి నేను స్పెషల్గా
కొత్తదేం కాదు కదా,
సిఓ గారితో రాజ్ కుమార్ గారితో ఇద్దరితో నేను మీటింగ్ పెడతాను. ఎందుకంటే గతంలో మనం ఉన్నప్పుడు జరిగింది, ఇప్పుడు ఎందుకు జరగట్లేదు అని మళ్ళీ నేను కూడా అది డిస్కషన్ పెడతాను.
వాళ్ళు ఎందుకు ఆబ్జెక్షన్ చేస్తున్నారు?
సపరేట్గా నేను దానికోసం మాట్లాడలేదు కాబట్టి
అదే కదా, ఇంతకుముందు already it is running, government pay చేస్తుంది కదా కంటోన్మెంట్ ప్రజల కోసమే కదా.
పే చేసింది. అవునవును,
మరి వాళ్ళు ఎందుకు ఆబ్జెక్షన్ చేస్తున్నారు? వాళ్ళ అబ్జెక్షన్ ఏంటి?
కాకపోతే ఇప్పుడు వాళ్ళు కూడా కొన్ని చెప్పిన రీజన్స్ అంటే ఫ్రీ బోర్ ఉంది అంటే కరెంటు ఎటువై అది గవర్నమెంట్ దాన్ని ఇష్టానుసారంగా నల్లాలు పోవడము, దానివల్ల 25,000 బిల్లు రావడం ఒక దాని మీద వాళ్ళు కూడా కొన్ని ప్రాబ్లమ్స్ చెప్పిండ్రు కాబట్టి దానికోసం నేను డిస్కషన్
మెయింటైన్ చేయాలి, మెయింటైన్ చేయాలి కదా. It's duty కదా అది.
దానికోసం నేను డిస్కషన్ చేస్తాను.
కంటోన్మెంట్ అనేది కేంద్ర ఆధీనంలో ఉంటుందని చెప్తున్నారు. భాజపా పబ్బం గడుపుకుంటుంది, అభివృద్ధి చేయట్లేదు, సత్తా ఉంటే అభివృద్ధి చేసి చూపించాలని MLA అన్నారు. దాంట్లో
డెఫినెట్గా ఇప్పుడు చేస్తూనే ఉన్నాం, రాబోయే రోజుల్లో చేస్తాం, ఇంకా నిధులు తెస్తాము. కాలయాపన చేయాలి. గతంలో మేము ఉన్నప్పుడు ఫండ్స్ వచ్చినాయి, అంటే నేను 8 నుండి 14 వరకు ఉన్నా, వచ్చినాయి కాబట్టి డెవలప్మెంట్స్ చాలా అయినాయి. ఇప్పుడు కూడా మళ్ళీ నేను వచ్చినా కాబట్టి ఖచ్చితంగా తెస్తానన్న నమ్మకం నాకుంది, మా MP గారు తెస్తారన్న నమ్మకం నాకుంది. కాబట్టి డెఫినెట్గా అది తెచ్చి డెవలప్మెంట్స్కు మేము చేస్తాం. ఆల్రెడీ ఇప్పుడు మనం ఒక ల్యాండ్ ఇచ్చినాం, ఏది సెంట్రల్ గవర్నమెంట్ ల్యాండ్ స్టేట్ గవర్నమెంట్కి ఇచ్చినాం. దానికి గాను వాళ్ళు 303 కోట్ల రూపాయలు మనకి ఇచ్చిండ్రు. దాన్ని మన MP గారు ఏం చేసిండ్రు, మన Cantonment Boardకే రావాలి, అది సెంట్రల్లో పోకుండా దానికెళ్ళి మళ్ళీ మనకే వచ్చి మన కంటోన్మెంట్ డెవలప్మెంట్ కోసమే దాన్ని ఇప్పుడు ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి అది డెవలప్మెంట్ అనేది కదా, రాబోయే రోజులలో డెఫినెట్గా మంచిగా డెవలప్మెంట్ అవుతుంది. దానికి గాను ప్రత్యేకంగా మేము MP గారు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.